ఎల్కతుర్తి జంక్షన్ పనులను త్వరగా పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. బుధవారం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో కూడా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎల్కతుర్తి జంక్షన్ అభివృద్ధి సుందరీకరణ పనులు ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణాన్ని అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జంక్షన్ అభివృద్ధి సుందరీకరణ పనుల పురోగతి గురించి కూడా పీఓ అజిత్ రెడ్డి, ఈఈ భీమ్రావు, ఇతర అధికారులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. జంక్షన్ నిర్మాణానికి సంబంధించిన మ్యాపును కలెక్టర్ పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ జంక్షన్ నిర్మాణం, సుందరీకరణ పనులు దాదాపు ఎనభై శాతం వరకు పూర్తయ్యాయని, మిగతా పనులను పది రోజుల్లో పూర్తి అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఫౌంటైన్ నిర్మాణం, గ్రీనరీ ఏర్పాటు, శిల్ శిల్పాలు, విద్యుత్ లైట్లు, హై మాస్ట్ లైట్లు, సైన్ బోర్డులు, జీబ్రా క్రాసింగ్ ఏర్పాటు, ఇతర అభివృద్ధి పనులు పూర్తి చేయాలన్నారు. బస్టాండ్ ప్రాంగణం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను కలెక్టర్ పరిశీలించారు. క్యాంటీన్ ఏర్పాటు బాగుందని, విజయవంతంగా క్యాంటీన్ నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా జంక్షన్ నిర్మాణం, సుందరీకరణ పనుల గురించి అ- అధి- అధికారులకు కలెక్టర్ పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా హన్మకొండ R D O Rathod Ramesh, R T C D M Dharam Singh, M P D O Vijay Kumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్కతుర్తి మండల్లో ఎల్కతుర్తి జంక్షన్ డెవలప్మెంట్ ఏదైతే జరుగుతుందో అది ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ పనులు eighty to eighty five percent works అన్ని పూర్తయ్యాయి. జస్ట్ మనకి బీటీ లేయర్ ఒకటి వేయటము, అలానే జంక్షన్లో గ్రీనరీ డెవలప్ చేసుకోవడము, స్కల్ప్చర్స్ ఇట్లాంటి వర్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఒక టెన్ డేస్లో ఈ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి అనేది ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఎస్పెషలీ కూడా వాళ్ళకి. అండ్ అలానే ఇక్కడ బస్ స్టాండ్లో మనం టేకప్ చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్తో ఇందిరా మహిళా శక్తి పథకం కింద క్యాంటీన్ అనేది ఆర్టీసీ బస్ స్టాండ్లో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. సో దాంట్లో చేసుకున్న అరేంజ్మెంట్స్ అండ్ ఇంకా అది మంచి సక్సెస్ఫుల్ క్యాంటీన్గా మహిళలతో రన్ అవ్వాలి అనే దానికి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకు కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఇది కూడా మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసుకోవడానికి మనం ఏర్పాట్లు చేసుకుంటాం.